హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే గోంగూర మటన్ చేస్తున్నాను అనమాట. మటన్ అయితే ముందు కొంచెం బాయిల్ చేశాను కుక్కర్లో. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, నూనె వేసి మొత్తం కూర అయితే కలగలుపుతున్నాను అనమాట. ఈ గోంగూర మటన్ వచ్చేసి ఓల్డ్ స్టైలు, చాలా ఓల్డ్ స్టైల్ అనమాట. నేను చిన్నపిల్లలప్పుడుది ఈ కూర అయితే మా అమ్మ మేము చిన్నపిల్లలప్పుడు ఎక్కువ చేసేదనమాట. అప్పుడు మా అమ్మ చేస్తుంటే చూసి అయితే నేర్చుకున్నాను. కాకపోతే అప్పట్లో కుక్కర్లు లేవు, ఇప్పుడైతే కుక్కర్లు ఉన్నాయి అనమాట. అప్పుడు డేక్షాలోనే ఉండేవాళ్ళు. కూర అయితే వండేసానండి. ఇంకా మటన్లో అయితే కొంచెం కండ తీసి ఇట్లా ఎండేసి ఒట్టి తుణుకులు అయితే చేశాను. మటన్ తెచ్చిన రోజే మొత్తం వండేస్తే ఆ రోజే తిన్నట్టుండిద్ది. అదే కొంచెం ఎండేసుకున్నామంటే 2 రోజులు తిన్నట్టు ఉండిద్ది అనమాట. ఇంకా అది కూడా ఎండేసి ఇంకా ముక్కలు అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకొక డబ్బాకి వేసి పెట్టాను. ఒక 2-3 రోజులు వస్తాయి అవి వచ్చేసి. ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎందుకు వెళ్తున్నామంటే మేము అక్కడ చెరువులో చేపలు పడతారు, ఫ్రెష్గా ఉంటాయి అసలు. మార్కెట్లో కంటే కూడా చాలా బాగుంటాయి అసలుకి. రేటు కూడా చాలా తక్కువ అనమాట. ఇంకా అక్కడ తెద్దామని వెళ్తున్నాం. పనిలో పని మా అత్తయ్యని కూడా చూసినట్టు ఉండిద్ది కదా అనేది. మేమైతే మంచి ఎండకు పడి వెళ్తున్నాం, కానీ మా అత్తయ్య అయితే ఉంటుందో ఉండదో నాకైతే డౌటే అనమాట. ఎందుకంటే ఆమె ఎక్కువ ఇంటి దగ్గర ఉండదు, పొలం పోతూ ఉంటుంది, ఇంటికాడ అస్సలు ఖాళీగా ఉండదు, ఏదో ఒక పని చేస్తానే ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు ఉంటుందో లేదో మరి. ఈ ఊరు వచ్చేసి బాగా పల్లెటూరు అనమాట. ఈ పొలాలన్నీ దాటుకొని వస్తేనే ఇంక ఈ ఊర్లోకి ఎంట్రింగు. చూడండి, పల్లెటూరు వాతావరణం ఎట్లయినా కానీ అసలుకి ఎంత చక్కగా ఉంటుందో కదా. ఎంతైనా సిటీ సిటీనే, పల్లెటూరు పల్లెటూరే అసలుకి. చూడండి, ఇల్లులు కూడా చక్కగా అసలుకి చెట్ల కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటా అసలుకి కలగలిపోయి ఎంత బాగుంటారో జనం అయితే. ఇంకా సిటీలో అయితే అలా ఉండదు, ఎవరికి వాళ్ళే అన్నట్టుంటారు. కళ్ళ ముందు ఏం జరుగుతున్నా కానీ అసలు పట్టించుకోరనమాట, దగ్గరికి కూడా రారు. పల్లెటూరులో అట్లా కాదండి, అందరూ వస్తారు ఏం జరిగినా కానీ. ఇంకా మేమైతే ఇక్కడ చేపలు అయితే పడతారనమాట చెరువులో, ఫ్రెష్గా ఉంటాయి అప్పటికప్పుడు, మార్కెట్లో లాగా కాకుండా అసలు స్మెల్ రాకుండా చేపలు పట్టి ఈ పడవలో వేసి అమ్ముతారంట. రేటు కూడా చాలా తక్కువే, కేజీ వచ్చి 130 రూపాయలు అయితే తీసుకున్నారు. ఇంకా మా ఆయన అయితే ఒక కేజీ చేపలు అయితే తీసుకొని అక్కడే వాళ్ళ చేత క్లీన్ చేయించాడు అనమాట. ఇంకా క్లీన్ చేయించి ఇంటికైతే కవర్లో వేసుకొని తీసుకొని వచ్చాము. ఇంకా నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా కూర వండటానికి రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా అసలు కడిగిచ్చారు. అయినా కానీ ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా అయితే చేపల్ని క్లీన్ చేశాను అనమాట. శుభ్రంగా అసలు నీసు వాసన పోయిందాకా కడిగి ఇంట్లోకి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా కూరకైతే అన్నీ కలుపుతున్నానండి. ఈరోజు ఎట్లయినా కానీ మంచి పులుసు అయితే పెట్టాలని డిసైడ్ అయ్యాను. ముందుగా అయితే చేపల్లో అయితే ఉప్పు అయితే వేస్తున్నాను. ముందు చేపల్లో ఉప్పు వేస్తేనే టేస్ట్ ఉప్పు పట్టేది బాగా. ఉప్పు పసుపు వేసి తగినంత కారం, కారం గట్టిగానే వేస్తున్నా, ఎందుకంటే చేపల్లో పులుసులో కారం గట్టిగా ఉంటేనే అది టేస్ట్ అనేది బాగుండేది. ఇంకా కారం వేసాను, ఇంకా నూనె కూడా వేసానండి. ఇంక ఈ లోపు అయితే నేను ఒక్క 5 నిమిషాలు అట్లా పక్కన పెట్టేసి మసాలా అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
అల్లము, వెల్లుల్లి, కొబ్బరి అయితే ఆ మూడు అయితే మిక్సీ పట్టాలి. ఇంకా అవైతే పక్కన పెట్టేశాను. మసాలా పట్టేసి నూనె, ఉప్పు, కారం, పసుపు అవి వేసాను కదా. ఇంకా చేప ముక్కలు అయితే మొత్తం అయితే బాగా ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్టు బాగా అయితే కలదిప్పాను అనమాట. తిప్పేసి ఇంకా ఒకసారి మసాలా కూడా పట్టాను కదండి. ఇంకా మసాలా కూడా పట్టింది. ఇంకా చేప ముక్కలు అయితే వేసాను. ఏ మాటకు ఆ మాట ముళ్ళు మటుకు గట్టిగా ఉన్నాయండి. కలుపుతుంటేనే అసలు చేతికి అయితే గుచ్చుకుందనమాట. ఎప్పుడన్నా చేపలకి ఇట్లా మసాలా పట్టించేటప్పుడు చాలా జాగ్రత్త. ముళ్ళుండ చేపలు అయితే గుచ్చుకుంటాయి. చేప ముళ్ళు భలే సురుకు అనమాట. ఇంకా మసాలా అయితే బాగా పట్టించేసా అండి. మసాలా పట్టిన ఎమ్మటే చింతపులుసు అయితే పోయకూడదు. మసాలా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టాలి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసాను కలిపిన వాటిలోనే. కొంతమంది తాలింపులో వేస్తారు. ఆ టేస్ట్ ఆ టేస్టే, ఈ టేస్ట్ ఈ టేస్టే. ఇది టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇట్లా పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇట్లా మసాలా పట్టిన దాంట్లో కలిపితే చేసి చాలా బాగుంటుంది. ఇంకా మసాలా అయితే మొత్తం కలిపేసాను కదండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేశాను మసాలా ముక్కకు పట్టిందాక. చింతపులుసు అయితే పోస్తున్నాను. చింతపండు అయితే ఇదే కాదులేండి, ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. ఇంకా తేటానికి వెళ్ళాడనమాట మా ఆయన. తెచ్చిన తర్వాత ఇంకా చిక్కగా అయితే చింతపండు కలిపి పోసాను పులుసు అయితే. ఏందో అవసరమైనప్పుడే ఉండవన్నమాట, అవసరం లేనప్పుడు ఎట్లా పడితే అట్లా ఉంటాయి ఇంట్లో కావాల్సినవి మొత్తము. ఇంకోండి పులుసు అయితే పోసేసాను అనమాట. ఇంకా పొయ్యిన అయితే పెట్టేశాను. చూడండి అసలు చేప ముక్క అయితే అట్లా ఉడుకుతుంది ఆ పులుసులో, చూస్తుంటేనే అసలు నోట్లో నీళ్ళు వస్తున్నాయి అనమాట. అసలే నిజంగా అండి కూర అయితే మీరు నమ్మరు కానీ అసలు అంత బాగా కుదిరిందనమాట. అసలు ఆ చింతపండు పులుసు, ఉప్పు, కారం ముక్కకు బాగా పట్టి సూపర్గా కుదిరింది. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.